బీజేపీ నాయకులు నిన్న ఒక పార్లమెంట్ సభ్యురాలు తెలంగాణకు వచ్చి మాకు పదిహేను సెకండ్లు ఇస్తే ఈ దేశంలో ఉన్న మైనార్టీలను తుదముట్టిస్తామని మతాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడింది. నేను అడుగుతున్న తెలంగాణ సమాజాన్ని, పౌర హక్కులను, పౌర సమాజం, ప్రజల యొక్క హక్కుల కోసం కొట్లాడే వాళ్ళు, మాట్లాడే వాళ్ళు జాగ్రత్తతో ఆలోచన చేయాలి. ఈ హైదరాబాదు రాష్ట్రం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఈ హైదరాబాద్ నగరానికి ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ ఎయిర్పోర్టు, IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, మెట్రో రైలు, కృష్ణా జలాలు, గోదావరి జలాలు ఈ ప్రాంతానికి తరలించి హైదరాబాదు నగరంలో శాంతి భద్రతలను కాపాడిండ్రు కాబట్టే, మత సామరస్యాన్ని పెంచి పెంపొందించిండ్రు కాబట్టే తెలంగాణ రాష్ట్రానికి వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి, లక్షలాది ఉద్యోగాలు తెలంగాణ నిరుద్యోగ యువకులకు వచ్చినాయి. నేను ఇవాళ అడుగుతున్నా ఈ జంట నగరాలలో ఉండే ప్రజల్ని, చేవెళ్ళ, హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి ప్రాంతంలో ఉన్న ఓటర్లను ఈ హైదరాబాద్ నగరంలో మళ్ళీ బీజేపీ వాళ్ళు అనుకున్నట్టు మత చిచ్చు రేపి మత కల్లాలు వాళ్ళు వచ్చి శాంతి భద్రతలు దెబ్బతింటే మనకు పెట్టుబడులు వస్తాయా? మన ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటాయా? ఈ పరిస్థితుల్లో మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని, ఎన్నికల్లో గెలవాలని, ఈ దేశాన్ని దోసుకోవాలని బీజేపీ చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ మీద ఉన్నది. ఇవాళ ఈ హైదరాబాద్ నగరంలో చదువుకున్న వాళ్ళని, డాక్టర్లను, లాయర్లను, ఇంజనీర్లను, ఐఏఎస్లను, ఐపీఎస్లను, విద్యార్థులను, నిరుద్యోగ యువకులను ఆలోచన చెయ్యండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. హైదరాబాదు నగరం ప్రశాంతంగా ఉంది, మత సామరస్యం కాపాడినాం, ఈ నగరాన్ని అభివృద్ధి చేసినాం, ఈ నగరానికి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చినాం, వందలాది పరిశ్రమలు తెచ్చినాం, IT కంపెనీలను తెచ్చినాం, ఫార్మా కంపెనీలను తెచ్చినాం. కాబట్టే ఇవాళ విశ్వ నగరంగా ఈ హైదరాబాదు నగరం అభివృద్ధి చెందింది. ఇవాళ ఈ విశ్వ నగరంలో బీజేపీ వాళ్ళు విషం చిమ్ముతున్నారు. ఇవాళ బీజేపీ వాళ్ళ ఆలోచన ఒక్కటే, మత చిచ్చు పెట్టాలి, మతాల మధ్య విభజన చెయ్యాలి, ఎన్నికల లబ్ధి పొందాలి, ఇది తప్ప ఇంకొక ఆలోచన లేదు.